Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల ప్రధాన రహదారిపై ప్రమాదాల నివారణకై జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఒక వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు అనే చెప్పాలి.
గాడికి
ప్రమాదాల నివారణకు ప్రధాన జంక్షన్ హైవేపై త్రీ డి పెట్రో కారును ఏర్పాటు చేసి ప్రమాదాల నివారణకు కృషి చేశారు.
ఈరోజు మనం ఆ, ఒకటి త్రీ డి కార్ స్టాచ్యూ లాగా ఇక్కడ పెట్టాము, ఒక కానిస్టేబుల్ ఫోటోతో సహా. దీనిలో అంటే మనం డెవలప్డ్ వరల్డ్లో జనరల్గా ఇట్లా స్టాచ్యూస్ ఉంటుంది, దూరం నుండి వచ్చినప్పుడు వెహికల్స్ వాళ్ళ స్పీడ్ తగ్గిస్తారు, లేకపోతే అదే పోలీస్ రియల్గా ఇక్కడ ఉంది అట్లా అనిపిస్తుంది. సో దానిలో వాళ్ళ స్పీడ్ తగ్గిస్తారు. ఈ జంక్షన్లో జనరల్గా మనకి చాలా త్రీ థర్టీ సెవెన్ కేసెస్, జనరల్గా నాన్ ఫెటల్ యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ అవుతుంది. ఆ, ఎందుకంటే ఇక్కడ పెద్ద చౌరస్తా, ఫోర్ ఫైవ్ రోడ్స్ ఇక్కడ కలుస్తుంది. సో దానివల్ల ఇక్కడ పెట్టాము. ఇంకా కూడా జిల్లాలో ఎక్కడెక్కడ స్ట్రేట్ రోడ్స్ ఉన్నాయి స్పీడ్ కంట్రోల్ చేయడానికి అది మనం ఇంకా ఏర్పాటు చేస్తాం. Thank you.
Three thirty seven కేసులు అధికంగా నమోదవుతున్న తరుణంలో ఈ వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టినట్లు ఎస్పీ అఖిల్ మహాజన్ చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ హైవే పెట్రోల్ త్రీ డి కారును జిల్లా ఎస్పీ ఏర్పాటు చేయడం ప్రమాదాల నివారణకు ఇది దోహదపడుతుందని వారు చెబుతున్న పరిస్థితి. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని ఎస్పీ ప్రజలకు, వాహనదారులకు సూచిస్తున్నారు.